దశి పర్వదినాన లక్షలాది మంది భక్తులు మరి యొక్క తిరుపతి వస్తారనేటువంటి ఆలోచనతో వాళ్ళందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది కలగకూడదు అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళకి సమయాన్ని కేటాయించే విధంగా లేదైతే స్టాటెటిక్ దర్శనాలు ఇవ్వాలనేటువంటి ఆలోచనతో మరి పది పదకొండు పన్నెండు మూడు తేదీల్లో కూడా ఇస్తామనే ప్రకటన రావడం జరిగింది దానికి ఒక రోజు ముందుగానే అటు కర్ణాటక తమిళనాడు మన ఆంధ్ర నుంచి పెద్ద ఎత్తున లక్షలాది మంది భక్తులు తరలి రావడంతో మరి అక్కడ అనుకునేటువంటి విధంగా మరి ఒక ఆమెకు అస్వస్థత గురవడంతో ఆవిడ్ని ఆసుపత్రికి పంపించాలనేటువంటి ఆలోచనతో మరి గేటు కొద్దిగా ఓపెన్ చేయడంతో ఆ యొక్క టికెట్ల కోసం ఓపెన్ చేశారనేటువంటి ఆలోచనతో పెద్ద ఎత్తున అందరూ ఒక్కసారిగా దూసుకురావడంతో ఈ సంఘటన జరగడం చాలా చాలా దురదృష్టకరం మరి ఇందులో నలభై ఎనిమిది మందికి గాయాలు అవ్వడం అదేవిధంగా ఆరుగురు చనిపోవడం చాలా దురదృష్టకరం వెను వెంటనే ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కూడా స్పందించి ఇమ్మీడియట్లీ మంత్రులు ఆ తిరుపతికి వెళ్ళి దగ్గరుండి ఆ క్షతగాత్రులు ఎవరైతే గాయాలు ఉన్నారో వాళ్ళకి మెరుగైనటువంటి వైద్యం ఎంత ఖర్చైనా కూడా వాళ్ళకి దగ్గరుండే వైద్యం అందించేటువంటి విధానం అదేవిధంగా ఎవరైతే చనిపోయారో వాళ్ళకి ఆ పోస్ట్ మార్టం కానీ అదేవిధంగా వారి బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా మరి ధైర్యం చెప్పి ఆ చనిపోయినటువంటి వ్యక్తి మరి ఆ యొక్క కుటుంబానికి చేరేంత వరకు కూడా దగ్గరుండి పర్యవేక్షణ చేయమనేది ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారో దాని ప్రకారం ఈరోజు మంత్రులు కూడా వచ్చి దగ్గరుండి పర్యవేక్షణ చేస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఖచ్చితంగా ఏదైతే భద్రతా లోపాల్లోనా లేకపోతే అనుకోని విధంగా సంఘటన జరిగిందా లేదా ఇతరత్రా ఏదైనా మరి ఉందా అనే విషయాన్ని ఖచ్చితంగా దర్యాప్తు చేసి భవిష్యత్తులో ఇటువంటివి పునరావృతం కాకుండా ఏ రకంగా తీసుకోవాలనేది అక్కడ ఉన్నటువంటి సంఘటనలో ఉన్నటువంటి బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుండి అదేవిధంగా సీసీ కెమెరా పరిశీలన చేస్తా ఉన్నాం ముఖ్యమంత్రి గారు కూడా ఈ రోజు మధ్యాహ్నం వచ్చి ఆ క్షేత్రగా ఎవరైతే గాయాల పాలనటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళని పరామర్శించిన తర్వాత మరి తోటి అధికారులతో రివ్యూ చేస్తారు కాబట్టి ఆ రివ్యూ ద్వారా తదుపరి చర్యలు తీసుకుంటామని చెప్పి మీ ద్వారా తెలియజేశారు ఏదైనా ఒక దురదృష్టకర సంఘటన జరిగింది ఎందుకంటే కొన్ని లక్షలాది మంది ప్రజలు ఈ రోజు వైకుంఠ ఏకాదశన దేవదేవుడు వెంకటేశ్వర స్వామిని అందరూ కూడా దర్శించుకుందామని అతని ఆశీర్వాదం తీసుకుందామని దూర దూర ప్రాంతాల నుంచి మిగతా మిగతా రాష్ట్రాల నుంచి కూడా ఈరోజు భక్తులు చాలా మంది ఇక్కడికి రావడం జరిగింది అదే విషయం ఏంటంటే ఇది చాలా దురదృష్ట ఈసారి లక్షలాది మంది ప్రజలు వస్తారని సంగతి తెలిసి చాలా ఏర్పాట్లు కూడా చేస్తున్నారు ఈ టిడి చేసిన ఏర్పాట్లని ప్రభుత్వం చేసిన ఏర్పాట్లని కూడా నిన్న ఉదయమే చాలా మంది భక్తులు కూడా కొనియాడిన సందర్భాన్ని కూడా ఇటు సందర్భంగా గుర్తు చేయాలి నిజంగా ఒక దురదృష్టం ఒక ప్రాణాన్ని కాపాడిపోయిన సందర్భంలో జరిగిన సంఘటన అక్కడ తొక్కిసలాట జరిగింది దురదృష్టం శాస్తూ సుమారుగా ఐదుగురు ఒక చోట ఆరుగురు ఒక చోట కూడా చనిపోవడం ఒకరు ఒక చోట ఐదుగురు ఒక చోట ఒకరు ఒక చోట చనిపోవడం జరిగింది ఓవరాల్గా ఆరుగురు చనిపోవడం జరిగింది ఆ ఆరుగురులోని కూడా ఎక్కువ మంది మన విశాఖపట్న విశాఖపట్నం ప్రజలు వాసులు కూడా ఉండటం నిజంగా చాలా బాధాకరం ఈ సంఘటన జరిగిన తర్వాత సంఘటన జరిగిన వెంటనే ఇమీడియట్గా గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులకి ఈ విషయం తెలియటం వెంటనే హుటాహుటిని ఇక్కడ ఉన్న ఎస్పీ గారితో అదేవిధంగా కలెక్టర్ గారితో కూడా ఏం జరిగిందని చెప్పి ఆరా తీసి ఇమీడియట్గా టీడీటి ఈవో అధికారులు అందరితోని కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఇడియట్ గా అక్కడ ఏం జరిగింది అన్నది సంగతి కూడా తెలుసుకోవడం జరిగింది ఇంకా ఫర్దర్ గా జరగకుండా ఇటువంటి ప్రాణ నష్టం జరగకుండా అక్కడ గాయపడిన ప్రతి ఒక్కరిని కూడా ఆసుపత్రికి తరలించి మెరుగైన వైద్యం అందించే వరకు కూడా మీరు అక్కడే ఉండాలని చెప్పి వాళ్ళందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది తర్వాత ఇటువంటి ప్రాణ నష్టం కూడా జరగలేదు ఈరోజు చాలా మంది గాయపడిన వాళ్ళు కూడా ఇంట్లోకి డిశ్చార్జ్ అయ్యి ఇంట్లోకి వెళ్ళిపోయిన సందర్భం కూడా ఉంది ఇంకొంతమంది ఇప్పుడు హాస్పిటల్లో కూడా కొంతమంది ఉన్నారు చనిపోయిన వాళ్ళందరికీ కూడా ప్రాణాన్ని తిరిగి తీసుకురావాలని కానీ కంపల్సరీగా కుటుంబానికి ఆదుకోవాలని చెప్పి ఇతర రాష్ట్ర ప్రజలకి కూడా ఈరోజు కాంపెన్సేషన్ అనేది అనౌన్స్ చేయడం జరిగింది ఎందుకంటే ఎవరైనా భక్తులే భక్తులందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది కాబట్టి ఇక్కడ గవర్నమెంట్ ఈ రోజు బాధ్యత తీసుకుని వాళ్ళందరికీ కూడా కాంపెన్సేషన్ ఇవ్వడమే కాదు వాళ్ళని ఎంత గౌరవంగా ఇక్కడ నుంచి మళ్ళీ ఆ ప్రాంతాలకి పంపించి ఆ దహన సంస్కారాలు జరిగే కార్యక్రమం వరకు కూడా చూసుకోమని ఈరోజు గవర్నమెంట్ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఎవరైతే ఇందాక మీరు అన్నారు సమన్వయ లోపమా లేకపోతే ఏదైనా పోలీస్ వైఫల్యమా లేకపోతే అడ్మినిస్ట్రేషన్ వైఫల్యమా ఏది అన్నది చాలా క్లియర్గా సీసీ కెమెరాస్ ప్రతి చోట ఉన్నాయి మీకు తెలుసు ప్రతి చోట సిసి కెమెరాలో ఏం జరిగింది అన్నది కూడా మేము అధ్యయనం చేసుకుంటాం ప్రతి ఒక్కటి కూడా ఎంక్వైరీ జరుగుతుంది ఇప్పటికే ఒక ప్రాథమిక నివేదిక అనేది ఎస్పీ గారు కలెక్టర్ గారు కలిపి ఈరోజు ముఖ్యమంత్రి గారికి మాకు కూడా అందజేస్తున్నారు బాధ్యతలు ఎవరైనా కూడా బాధ్యత రహితంగా పనిచేస్తే వాళ్ళ మీద ఎట్టి పరిస్థితులని కూడా చర్యలు ఉంటాయి కంపల్సరీగా ప్రభుత్వ పరమైన చర్యలు ఉంటాయి అందులో కూడా వెనకాడే పరిస్థితి లేదు ఫర్దర్ గా ఇటువంటి సంఘటనలు జరగకుండా చూసుకునే బాధ్యత కూడా తీసుకుంటాం ఎప్పుడు లేని విధంగా ఎప్పుడు ప్రతిసారి వస్తూనే ఉంటారు లక్షలాది మంది ప్రజలు ఇంకొంచెం ఇంకా చాలా ఎక్కువ మంది వచ్చారు దానికి తగ్గట్టుగానే రోజు అన్ని ఏర్పాట్లు కూడా చేసుకున్నాం దయచేసి ప్రజలందరూ కూడా ముఖ్యంగా ప్రతిపక్షాల వాళ్ళు ప్రజలు అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది ఒక దురదృష్టకరమైన యాక్సిడెంట్ సంఘటన జరిగింది దీనికి ఫర్దర్గా జరగకుండా బాధ్యత కూడా మేము గవర్నమెంట్ తీసుకుంటాం ఇప్పుడు వరకు జరిగిందని కూడా చింతిస్తున్నాం దానికి కూడా బాధ్యత వహిస్తూనే ఈరోజు ఆ కుటుంబాన్ని అందరికీ కూడా ఎక్స్గ్రేషియా ప్రకటించి ఆ కుటుంబానికి మేము అండగా అంటే మళ్ళీ చెప్తున్న పోయిన ప్రాణాన్ని ఎవరు తిరిగి రా తీసుకురాలేరు కానీ కుటుంబానికి అండగా ఉండే బాధ్యత కూడా గవర్నమెంట్ తీసుకుంటుంది ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాల్సిందిగా భక్తులందరూ కూడా సమన్వయం చేసుకోవాల్సిందిగా మరుకు అందరినీ కూడా కోరుకుంటున్నా లక్షలాది మంది ప్రజలు వస్తారు అందరూ వైకుంఠ ఏకాదశిని దర్శనం చేసుకుందాం అనుకుంటారు టీడీటీ కూడా ప్రకటించింది తొమ్మిది రోజులు కూడా ఉత్తర ద్వార దర్శనం ఇస్తామని చెప్పి టీడీటీ కూడా ప్రకటించడం జరిగింది ఆ నేపథ్యంలోనే ప్రజలందరికీ కూడా టోకెన్లు ఇవ్వాలని ఒక మంచి ఉద్దేశంతో పనిచేసిన ఒక చిన్న పొరపాటు అయితే దురదృష్టకర సంఘటన ఇది యాక్సిడెంట్ ఇది కాబట్టి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నారు ఇచ్చారు ప్రాథమిక దర్యాప్తు ఏంటి రెండోది వచ్చేసి ఏమైనా ఇందాక మీకు చెప్పానండి ఎవరి మేము సీసీ కెమెరాస్ ఏర్పాటు చేసుకుని ప్రతి ఒక్క కూడా వయస్ రికగ్నేషన్ వాళ్ళకి టోకెన్స్ ఇష్యూ చేయడం కానీ ప్రతి ఒక్కటి చాలా పక్కాగా చేసాం ఎక్కడైనా కుట్రకోణం ఉందని ఆ కోణంలో కూడా మేము కూడా దర్యాప్తు చేస్తున్నాం ఏదైనా కుట్రకోణం ఉందా లేకపోతే బై యాక్సిడెంట్ జరిగిందా ఇప్పుడు ఇమీడియట్ గా మేము కుట్రకోణం ఉందని మేము మాట్లాడకూడదు మా దగ్గర ఆధారాలు లేకుండా మేము మాట్లాడకూడదు కాబట్టి ఒక ప్రాథమిక నివేదిక వచ్చింది దీని మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు జరపుని గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది దీని మీద మనం అబ్జర్వ్ చేసుకుంటే తిరుపతి అంశం అనేసరికి చాలా సెన్సిటివ్ అంశం కాబట్టి దేశంలో ఉన్న ప్రధానమంత్రి నుంచి ప్రతి ఒక్కరు కూడా రోజు మిగతా రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా స్పందించారు కాబట్టి చాలా సెన్సిటివ్ ఇష్యూ కాబట్టి ఏది పడితే మాట్లాడకూడదు మా చేతిలోకి పూర్తి నివేదిక వచ్చిన తర్వాత డెఫినెట్ గా బాధ్యతలు ఎవరై బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళందరి మీద చర్యలు తీసుకుని పడితే అందులో వెనుకడే ప్రసక్తి లేదు భక్తులు శ్రేయసే ముఖ్యంగా మేము పనిచేస్తున్నాం గారు ముందుగానే తమకు ఫీడ్బ్యాక్ ఉందని చెప్పేసి అధికారులకు తెలియజేయడం జరిగిందని చెప్పేసి ప్రెస్ మీట్ లో చెప్పారు మరి టీటీ లేదండి మీరు అన్నది నిజంగా చైర్మన్ గారు ముందు నివేదిక ఇచ్చింది మా అధికారులు గనుక అడ్మినిస్ట్రేషన్ విషయంలో ఎక్కడైనా లోపాలు జరుగున్నాయో ఇప్పుడు మాకు ఎలాగో సీఎం గారు వస్తున్నారు ఇప్పుడు సీఎం గారు వచ్చేసరికి మాకు క్లియర్ నివేదిక ఉంటూ ఉంటుంది నిజంగా అలాంటి పరిస్థితులు ఏమైనా ఉన్నాయి ఎవరైనా ఏ స్థాయిలో వ్యక్తి అయినా ఏ స్థాయిలో వ్యక్తి అయినా కూడా అతని మీద చర్యలు తీసుకోవడానికి ఎక్కడ కూడా వెనుక అదే అదే విశ్వం చెప్తున్నాను కదా సార్ నిజంగా అదే పరిస్థితి జరిగి బాధ్యత రహితంగా ఎవరైనా పని చేస్తుంటే బాధ్యత రహితంగా పనిచేసిన ప్రతి ఒక్కరి మీద కూడా చర్యలు ఉంటాయి ఇది ఏది దాచేసే దాగేది ఏం కాదు కదా ఈ రోజు కాకపోతే రేపు తెలుస్తుంది ఎవరు బాధ్యత రహితంగా పనిచేసారన్నది కాకపోతే ప్రతి ఒక్కరు కూడా బాధ్యత రహితంగా పనిచేయాలని మేము కోరుకుంటున్నాం ఎందుకంటే లక్షలాది మంది భక్తులు వచ్చే పుణ్యక్షేత్రం ఇది దయచేసి పుణ్య అటువంటి బాధ్యత రహితంగా పనిచేసిన ఏ స్థాయి వ్యక్తిని కూడా అది కింద స్థాయి వ్యక్త స్థాయి వ్యక్త ఏ స్థాయి వ్యక్తిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు మరి కొద్ది గంటల్లో మనం వైకుంఠ ఏకాదశి పరోదిన కార్యక్రమాలు ప్రారంభమవుతున్నాయి దేవదేవుని యొక్క ఆశీస్సుల కొరకు లక్షలాది మంది అన్ని ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తున్నటువంటి తరుణంలో ఇదొక దుస్సంఘటన ఇక్కడ జరిగింది ఈ సంఘటన పట్ల మన ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఆయన దిగ్భ్రాంతిని వ్యక్తం చేయడం వారితో మరి భారత ప్రధానమంత్రి గారు కూడా వారి యొక్క బాధను వ్యక్తం చేయడం ఉప ముఖ్యమంత్రి గారు కూడా వారి బాధను వ్యక్తం చేయడం ఇవన్నీ కూడా చూడడం జరిగింది ఈరోజు ఈ సంఘటన ఎలా జరిగింది అనేటువంటిది ఆ విచారణ దాని నివేదికలు తర్వాత పరిశీలన చేయడం జరుగుతుంది ముందు గాయాల పాలైనటువంటి వ్యక్తులకు మంచి మెరుగైన చికిత్స ఇవ్వాలన్నదే ప్రభుత్వం యొక్క లక్ష్యం ముఖ్యమంత్రి గారి ఆదేశాలు కూడా అలాగే ఉన్నాయి దాదాపు ఇప్పుడు చనిపోయినటువంటి కుటుంబాల్లో ఏ విధంగా అయితే వాళ్ళకి నష్టం జరిగిందో ఆ నష్టాన్ని మనుషులను అయితే తీసుకురాలేదు కానీ ప్రభుత్వం ఆ కుటుంబాలను ఆదుకోవాలని చేసే ప్రయత్నంలో ఇప్పుడే మా రెవెన్యూ మంత్రి గారు ముఖ్యమంత్రి గారు ఆలోచనని ప్రకటించడం జరిగింది ప్రతి చనిపోయినటువంటి వ్యక్తి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా కింద ఆ కుటుంబానికి చేర్చడానికి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది చనిపోయినటువంటి వాళ్ళు పోస్ట్ మార్టం పూర్తి కాగానే ఆ యొక్క సవాలు వాళ్ళ యొక్క బాడీస్ అన్నీ కూడా అంబులెన్సుల్లో ఒక అధికారినిచ్చి ప్రత్యేకమైన వాహనాల్లో వాళ్ళు వాళ్ళ ప్రాంతాలకు పంపడం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా ఇంచుమించుగా ఒకటి రెండు జిల్లాల నుంచి విశాఖపట్నం అనకాపల్లి ఆ ప్రాంతాల నుంచి ఉన్నారు కాబట్టి ఆ జిల్లా కలెక్టర్లకు కూడా రెవెన్యూ మంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు అక్కడ కూడా ఉండి ఈ కుటుంబాలకి మరి అన్ని విధాలుగా తోడుగా ఉండాలని చెప్పి అక్కడ మా శాసనసభ్యులకి మంత్రులకి అందరూ కూడా ఇప్పటికే ఆదేశాలు పంపడం జరిగింది ఈ సమస్య ఎలా వచ్చింది ఏంది అనేటువంటి దాని మీద సమన్వయం లోపమా లేకుంటే ఏదైనా తొందరపాటు చర్య జరిగిందని విచారణ నివేదిక రాగానే దాని మీద సరైనటువంటి చర్యలు తీసుకుంటామనేటువంటి మాట ఇవాళ ప్రభుత్వం ఈ సందర్భంగా తెలియజేస్తుంది ఉన్న భక్తులందరికీ కూడా అన్ని సౌకర్యాలు కూడా ఎప్పటికప్పుడు అందరూ కూడా పర్యవేక్షిస్తా సమయంలో ఒక మహిళకి శ్వాస ఆడక ఆవిడ్ని బయటతోనే గేటు తెరిచారేమో అనుకుని అందరూ కూడా ఒకేసారి ముందుకు రాటం తొక్కిసి గురి చేసింది దాంట్లో ఆరుగురు చనిపోవడం చాలా బాధాకరమైన విషయం ముగ్గురు విశాఖపట్నం నుంచి ఒక నర్సీపట్నం నుంచి ఒకరు తమిళనాడు ఒకరు కేరళ నుంచి ఆరుగురు చనిపోవడం ఐదుగురు మహిళలు ఒక పురుషులు చనిపోవడం జరిగింది వారి యొక్క కుటుంబాలకి అందరూ కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారికి తెలియగానే వెంటనే అంటే ఉన్నటువంటి అధికారి అధికారులతో కలెక్టర్ ఎస్పీ గారు అందరు కూడా ఎప్పటికప్పుడు సమీక్ష చేసుకుంటూ మెరుగైన చికిత్స అందించాలని చెప్పేసి ఎవరికైతే ఇబ్బంది కలిగిందో నలభై మందికి వాళ్ళకి కూడా మెరుగైన చికిత్స అందించాలని చెప్పి రుయ్యో ఆసుపత్రికి అలాగే సిమ్స్ ఆసుపత్రికి చేయడం జరిగింది వాళ్ళందరూ కూడా మెరుగైన చికిత్స అందిస్తూ ఉన్నాం ఏదైతే చనిపోయారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఎందుకంటే పోయిన ప్రాణం ఎట్టు పట్టించడం ఎవరు తీసుకురాలేరు అయినప్పటికీ కూడా వారికి అండగా ఉండాలి కుటుంబానికి ఎలాంటి లోటు ఉండకూడదు లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి గారు చనిపోయిన కుటుంబాలకి పాతిక లక్షల రూపాయలు ప్రకటించడం జరిగింది అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంకొక గంట గంట నరలో ఇక్కడికి వచ్చి అందరినీ కూడా పరామర్శించి అలాగే చిత్తనాథను కూడా చూసి అలాగే ఎలాగైతే జరిగిందో దాని మీద కూడా స్టాంప్ జరిగిన ప్లేస్ పైన కూడా ఎలా జరిగిందో అన్నిటి కూడా పూర్తి వివరాలు తీసుకుని దాని తర్వాత నెక్స్ట్ కోర్స్ వ్యాక్సిన్ కూడా తెలియజేస్తారు తప్పకుండా అందరూ కూడా తక్కువ సమయంలో రికవర్ అయ్యి అందరూ ఇలాగెళ్ళని చెప్పేసి కోరుకుంటారు ఇప్పుడు బాడీస్ అన్ని కూడా ఎక్కడ ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వ తో పాటు ఒక రెవెన్యూ సిబ్బంది కూడా వాళ్ళతో పాటు ఒక కారులో వెళ్ళి వాళ్ళు అక్కడ వాళ్ళ బాడీ అప్పచెప్పి అన్ని కార్యక్రమాలు చేస్తారు తర్వాత ప్రభుత్వం ఇచ్చేటువంటి ఎక్సిప్రైజ్ ఏదైతే ఉందో అది ಮಾ ನಾಯಕರು ಅಲ್ಲೇ ಈ ಟಿಡಿ ಅಧಿಕಾರಿಯಲ್ಲಿ ಎಲ್ಲಿ ಥ್ಯಾಂಕ್ ಯು